హలో అండి, welcome to sandhya's channel. ఈరోజు నేను ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? ముందే తెలుసుకుని అంటారు, ఎందుకంటే నేను తమ్లైన్లో చూసే ఉంటారు కదా మీరు. అవునండి, నిజమే, ఇది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అయ్యే వీడియో. ఎందుకంటే మన ఆడవాళ్ళకి వింటర్ సీజన్ రాగానే మొదలైపోయాయి అంటే కాలు పగుళ్ళు ప్లస్ పెదాలు పగిలిపోవడం. నాకైతే కనుక వింటర్ సీజన్ ఇలా రాగానే పెదాలు పగిలిపోవడం స్టార్ట్ అయిపోతాయి, పొరలు పొరలుగా అయిపోవడం, మంట, చాలా ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు మీకు చూపించబోయే టిప్ని ట్రై చేశాను. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా నాకు యూస్ఫుల్ అయింది. అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మన రోజు పాలు మీద మేగడ ఉంటుంది కదా, ఆ పాల మేగని కొంచెం అలాగా ఒక స్పూన్లోకి తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా పాల మేగడ కొంచెం తీసుకొని తీసుకున్న తర్వాత దాన్ని ఇలా మనం, ఇది రోజు అందరి ఇళ్ళల్లో ఉండేదే, మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పాల మీగడ తీసుకొని మన పెదాలకు అప్లై చేసేయండి. ఇలాగా పెదాల చుట్టూ అప్లై చేసి ఏదో ఇలా రాసేసామన్న పేరు కాకుండా ఒక నిమిషం పాటు మసాజ్ చేయండి. కంపల్సరీ మసాజ్ మాత్రం అవసరం. మీరు రాసేసాను నాకు అవ్వలేదు అంటే మాత్రం నేనేం చేయలేను. ఇలా మసాజ్ చేయండి బాగా, ఒక నిమిషం పాటు చక్కగా రుద్దండి, పెదాల చుట్టూ రుద్ది ఇలాగా ఒక మీరు స్నానానికి వెళ్ళే ఒక అరగంట ముందు ఇలా చేసుకొని, అట్లీస్ట్ ఒక పావు గంట అయినా ఇలా మసాజ్ చేసుకొని పెదాలకి ఇలా ఉంచుకొని అప్పుడు మీరు స్నానం చేసుకోవచ్చు, లేకపోతే ముఖం ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు. అలాగా మీరు ఈ మేగడిని మీరు పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి పడుకునే టైంలో రాసేసుకొని పడుకుంటూ పోండి, ప్రాబ్లం ఉండదు. ఇది మీగడ పెదాలకే మాత్రమే కాకుండా కాకుండా మీరు ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఫేస్ చాలా స్మూత్, ఎంత స్మూత్గా ఉంటుందంటే చెప్పలేను, ఎందుకంటే చాలా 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 స్మూత్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఏదో నేను పేరుకు మాత్రం చెప్పట్లేదు. మీకు ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేసుకోండి, కానీ ఇది నేను నిజం చెప్తున్నాను, నేను వాడుతున్నాను. రా ఈ ఫేస్కి రాసుకునేది మాత్రం నైట్ టైం రాసేసుకొని చక్కగా ఒక గంట సేపు అయినా మినిమం ఉంచుకొని ఆ తర్వాత ఫేస్ వాష్ చేసేసుకొని తుడిచేసుకోండి తప్ప సబ్బు పెట్టకండి. అర్థమైందా? ఈ టిప్ రోజు ఒక టూ డేస్ మీరు ఇలా రెగ్యులర్గా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కనుక చేస్తే టూ డేస్లో మీకు కంపల్సరీ రిజల్ట్ కనిపిస్తుంది. కనిపించలేదు అని మాత్రం నేను నమ్మను, ఎందుకంటే ఇది నేను యూజ్ చేసి చెప్తున్నాను. ఎంతటి కఠినమైన పగిలిపోయిన పెదాలైనా, ఒక అంత బాధ కలిగిన పెదాలైనా కూడా ఒక వారం రోజుల్లో మీకు ఖచ్చితంగా ఈ మూడు పూట్ల రాస్తే, కొన్ని మధ్యాహ్నం వీలైన వీలు అవ్వలేదు అనుకుంటే రాత్రి మా పొద్దున్న రాత్రి కంపల్సరీ రాసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేకే నాకు కామెంట్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ నేను ఈరోజు మీతో షేర్ చేసుకున్న వీడియో. నేనైతే వాడుతున్నాను. ఈ వింటర్ సీజన్ అంతా వాడుతూనే ఉంటాను నేను, ఎందుకంటే ఇది చాలా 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 ఆడవాళ్ళకి యూజ్ఫుల్ అయ్యే టిప్. ఇది ఇంట్లోనే మనకు దొరికేది కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళి కొనుక్కోవాల్సింది కాదు. కాబట్టి హాయిగా మీకు వీలున్నప్పుడల్లా, మీకు టైం ఉన్నప్పుడల్లా రాసుకొని హాయిగా టీవీ చూడడము, రీల్స్ చూడడము అన్నీ మీ ఇష్టం. కానీ రాసుకొని ఒక మినిమం పావు గంట అయినా ఉంచుకోండి. ఇంకా మీ పెదాలు నిజంగా నేను తంబ్లైన్లో చెప్పినట్టు ఎంత సాఫ్ట్గా ఉంటాయో మీరే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు దయచేసి subscribe చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay friends, bye.